మొన్న మధ్య రెస్టారెంట్కి వెళ్తే ఏమన్నా స్పెషల్ ఐటమ్స్ ఉంటే చెప్పండి అని చెప్పేసి అంటే, ఆలు బర్ఫీ ఉంది మేడం ఈరోజు స్పెషల్ ఐటమ్ అని చెప్పేసి అన్నారు. సరే తీసుకురా అని చెప్పేసి అంటే తీసుకొచ్చిన తర్వాత తింటూ ఉంటే టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. మేము డిన్నర్ అయిపోయిన తర్వాత అతన్ని అడిగి మరీ తెలుసుకొని చేశాను నేను ఈరోజు ఈ ఆలు బర్ఫీ కర్రీ. చేస్తున్న ఈ కూర ఇద్దరికైతే కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ కావాలి అనుకుంటే దానికి సరిపడా క్వాంటిటీ పెంచుకోవచ్చు. నేనైతే మాత్రం ముందుగా ఒక బంగాళదుంప తీసుకొని కుక్కర్లో వేసి 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకున్నాను. అది ఉడికేలోపు మనకి పచ్చిమిర్చి, అలాగనే ఒక ఉల్లిపాయ, కాస్త కొత్తిమీర. పచ్చిమిర్చి మనకు కావాల్సిన మోడల్లో, ఉల్లిపాయ కూడా మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోవచ్చు. నేనైతే సన్నగా కట్ చేసుకున్నాను. ఈలోగా మనకి ఆలు ఉడికిపోయింది. అలా ఆలు ఉడికిపోయిన దాన్ని పొట్టు వేడి నీళ్ళు వంపేసి కాసిన చన్నీళ్ళు పోసుకొని కొంచెం చల్లారిపోయిన తర్వాత పైన ఉన్న తోలంతా తీసేసుకోవాలి. ఇలాగా తోలు తీసుకున్న తర్వాత మనం క్యారెట్ తురుముకున్నట్టుగానే ఈ బంగాళదుంపని తురుముకోవాలి కాస్త. అలా తురుముకున్న తర్వాత మన దగ్గర అవైలబిలిటీలో మనకి అందుబాటులో ఉంది అనుకుంటే ఒక కప్పు కార్న్ఫ్లవర్ తీసుకోండి. లేదు మనకి అందుబాటులో లేదు అని చెప్పేసి అనుకుంటే బియ్యం పిండి అయినా కూడా తీసుకోవచ్చు. నేనైతే మాత్రం కార్న్ఫ్లవర్ తీసుకున్నానండి. మీకు ఒకవేళ అందుబాటులో లేకపోతే బియ్య పిండి అయినా తీసుకోవచ్చు. అలాగా కాస్త ఒక కప్పు కార్న్ఫ్లవర్ తీసుకొని కొంచెం ఉప్పు వేసి కాస్త నూనె వేసుకొని బాగా స్మూత్గా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న ఉండలు చేసి మనం బర్ఫీ షేప్లో ఇలా ఒత్తుకోవాలన్నమాట. ఇలా ఒత్తుకున్న తర్వాత వీటి షేప్ చూస్తుంటే చాలా బాగున్నాయి, చాలా ముద్దు వస్తున్నాయి అన్నట్టుగా ఉన్నాయి. చాలా టేస్టీగా, అంటే చూడగానే నోరూరుతుంది అన్నట్టుగా ఉన్నాయి అన్నమాట. అవన్నీ అలా ఉండలు చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత 2 టమాటాలు తీసుకొని క్లీన్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఎందుకు బాగా సన్న ముక్కలు చిన్నగా కట్ చేసుకోవాలి అంటే కూర బాగా గుజ్జుగా గుత్తంగా ఉడుకుతుందనమాట. టేస్ట్ బాగుంటుంది. మనకి నోట్లో అక్కడక్కడ ముక్కలు తగలకుండా ఉంటాయి. మనకి ముక్కలుగా బర్ఫీ ముక్కలు తగులుతూ ఉంటాయి కాబట్టి అందుకని చెప్పేసి మనం టమాటాలు సన్నగా కట్ చేసుకుంటాం. తర్వాత వచ్చేసి పొయ్యి మీద బాండి పెట్టేసుకొని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని దాంట్లోకి కాస్త పోపు దినుసులు వేసుకొని, పోపు దినుసులు కొంచెం దోరగా వేగిన తర్వాత కాస్త కరివేపాకు, అలాగనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి కొంచెం దోరగా వేగాక టమాటా ముక్కలు కూడా వేసుకొని కొంచెం సిమ్లో పెట్టుకొని మంట కాస్త దోరగా వేయించుకోవాలి. అలాగా ఒక్క 2-3 నిమిషాలు మగ్గిన తర్వాత ఇట్లాగా మెదుపుకున్నట్టుగా అనుకొని దాంట్లోకి ఒక చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్ట్, అలాగనే ఒక అర స్పూన్ కారం వేసుకొని ఒక్క 2 నిమిషాలు అలా మగ్గనిచ్చుకున్న తర్వాత కాస్త గరం మసాలా కూడా వేసుకోవాలి. కొంచెం గరం మసాలా, అలాగనే కాస్త ధనియా పౌడర్ వేసుకొని అలా అలా తిప్పుకొని ఒక కప్పు కానీ 2 కప్పులు కానీ వాటర్ పోసేసుకొని మూత పెట్టుకోవాలి. ఒక 2 నిమిషాలు ఆగిన తర్వాత ఇలా తెరులుతా కూర బాగా తొక్క తొక్క ఉడుకుతూ ఉంటుంది. అలా ఉడికే టైంలో మనం ముందుగా ఒత్తుకొని పెట్టుకున్న బర్ఫీలన్నీ కూడా కర్రీలో వేసేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత 2 నిమిషాల వరకు కదిలించకూడదండి. ఈలోగా మనం దాంట్లో కావాల్సిన పచ్చి కొబ్బరి పేస్ట్ వేసుకుందాం. కొంచెం అల్లం ముక్క, చిన్నులపై కొంచెం పచ్చి కొబ్బరి వేసుకొని మెత్తగా బాగా పేస్ట్ చేసుకొని ఆ పేస్ట్ దీంట్లో వేసేసుకుంటే ఆలు బర్ఫీ కర్రీ రెడీ అయిపోయినట్లే. అయితే ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మనకి యమ్మీ యమ్మీగా యమా రుచిగా ఉండే ఆలు బర్ఫీ కర్రీ రెడీ.